హాయ్ హలో నమస్తే, welcome to G R T V. రొటీన్గా జరిగే పెన్షన్ల పంపిణీని కూడా చంద్రబాబు డ్రామాలా మార్చేశాడు. ప్రతి నెల ఆ డ్రామాలో జగన్ గారిని విమర్శించడం ఒకటే చేస్తున్నాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కొడుకు నారా లోకేష్కి విద్యాశాఖ అప్పగించిన తర్వాత ఇంతవరకు ఒక్క స్కూల్ అయినా బాగు చేశారా అని అంబటి రాంబాబు గారు అన్నారు.
డ్రామా మీరు జనరల్ గా పెన్షన్లు పంచడం అనేది రొటీన్ గా జరిగేదే. కానీ ప్రతి నెల చంద్రబాబు నాయుడు గారు ఒక డ్రామా ప్లాన్ చేస్తాడు. సినిమా పక్కీలో డ్రామా ప్లాన్ చేస్తాడు. దత్తపుత్రుడేమో ఒక చోటకి వెళ్తాడు, సొంత పుత్రుడు ఒక చోటకి వెళ్తాడు, ఈయన ఒక చోటకి వెళ్తాడు. ఆ క్రమంలోనే పార్వతీపురం జిల్లా భామిని స్కూల్కి వెళ్ళారు. బ్రహ్మాండ సెట్టింగ్ చేశారు. క్లాస్ రూమ్ లో కాదు, బయట సెట్టింగ్ చేశారు. అద్భుతమైన సెట్టింగ్, సినిమా సెట్టింగ్ చేశారు. దానిలో సరే మా మీద విమర్శలు, అయ్యో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయి కూడా కలిసి వెళ్ళాడు, ఇద్దరు మాట్లాడుతున్నారు, మాట్లాడారు. ఒకసారి గమనించమంటున్నా, ఆ బెంచీలు ఎక్కడి, ఆ బోర్డులు ఎక్కడి, ఎన్ని ఎక్కడి? అక్కడ మీరు సెట్టింగ్ లో పెట్టిన ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు మా బడి కార్యక్రమంలో సప్లై చేసినటువంటి వాటి మీదే చంద్రబాబు నాయుడు కూర్చున్నాడు. కాదని చెప్పమడుగుతున్నా. కూర్చుని జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థను నాశనం చేశాడని చెబుతా నోరా తాటి పట్టాని అడుగుతా ఉన్నా. మీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నీ కుమారుడికి విద్యాశాఖ ఇచ్చిన తర్వాత ఒక్క స్కూల్ అయినా బాగు చేసావా చెప్పు? ఒక్క కాకపోతే ఒక్క స్కూలు బాగు చేసావా? ఇంకో విషయం చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని ఊరికి విద్యాలయాల్ని నాశనం చేశాడు, విద్యా వ్యవస్థను నాశనం చేశాడని చెబుతున్నారు కదా. మొన్న పాపం లోకేష్ అందరికీ ట్రైనింగ్ ఇచ్చి మాక్ అసెంబ్లీ పెట్టాడు. దానిలో పాపం కుర్రోని పట్టుకొచ్చారు, ఏదో పాపం యాక్ట్ చేశాడు ఈ మాక్ అసెంబ్లీలో. తర్వాత ఒక టీవీ ఇంటర్వ్యూలో చెప్పాడు, నీ హీరో ఎవరు అంటే నా సూపర్ హీరో జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు. ఎందుకన్నావా అంటే బళ్ళు బాగు చేశాడండి, స్కూల్ బాగు చేశాడండి, విద్యాలయాలన్నింటినీ కూడా మెరుగుపరిచాడండి అని చెప్పాడు. అతనుకున్న జ్ఞానం కూడా మీకు లేదు, ఇది గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు విద్యాలయాల్ని, వైద్యాలయాల్ని బాగు చేసినటువంటి గొప్ప ముఖ్యమంత్రి. గౌరవనీయులైన హోంమంత్రి గారు ఆమె మాట్లాడుతా అంటది, ఈ పదహారు మాసాల్లో పదహారు రోజులైనా ఉన్నావా ఆంధ్రప్రదేశ్లో అని మాట్లాడుతుంది ఆమె. హోంమంత్రి గారు వారానికి నాలుగు రోజులు ఇక్కడే ఉంటున్నాడమ్మా, నీకు అనుమానం ఉంటే ఒకసారి రా, మంచి కాఫీ ఇప్పించి మేము చూపించి పంపిస్తాము, అంతే తప్ప ఇలాంటి చౌకబారు విమర్శలు చేసేటటువంటి కార్యక్రమం దయచేసి చేయవద్దు అంటున్నా. నాకు తెలియగలుగుతాండి, అసలు చంద్రబాబు నాయుడు గారు ఆ కరగట్టు పక్కన ఆ ఎవరిదో ఇంట్లో ఉన్నాడు కదా, ఏదో అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా ఎన్నాళ్ళు ఉన్నావా ఆంధ్రప్రదేశ్? ఎన్నాళ్ళు ఉన్నారు మీరు? బాబు కొడుకులు ఇద్దరు లేదు, డిప్యూటీ సీఎం the దత్తపుత్రులు ఎన్నాళ్ళు ఉన్నారు మీరు అపోజిషన్ ఉన్నప్పుడు? అప్పుడు దాకా ఎందుకు? ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారే? ఇప్పుడు వెళ్తున్నారా హైదరాబాద్? వెళ్తలేదా? ఎన్ని రోజులకు ఒకసారి హైదరాబాద్ వెళ్తున్నారు? మీ అబ్బాయి అంటే చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు. సరే ఇప్పుడు వెళ్తాడో లేదో తెలియదు, ఈ మధ్య వివాదం అయింది కానీ నాకెందుకు దాని సంగతి నాకు అనవసరం. కానీ ఎన్నిసార్లు వెళ్తున్నారు హైదరాబాద్ మీరు? అసలు మీ హెడ్ క్వార్టర్ అయితే హైదరాబాదా అమరావతి?
హైదరాబాద్లో ఇల్లుందా, అమరావతిలో ఇల్లుందా? అమరావతిలో అద్భుతమైన ఇల్లుంది కదా, మీకుందా? అద్దిల్లు. ఎవడి కొంపలోనే ఉంటున్నావు, నీకు సొంత కొంప లేదు. హైదరాబాద్లో మాత్రం సొంత కొంప ఉంది, అద్భుతమైన కొంప ఉంది, ఎవడు చూడటానికి వీలేదు. అది బ్రాందీ షాపులు, డబ్బులు కుమ్ముకోటాలు. మీరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక హక్కు మీకుందా అని అడుగుతా ఉన్నా. ఆయన ఎవరు ఇంకో మంత్రి ఉన్నాడు, మంత్రి కాదు, మంత్రి అనుకుంటా, మంత్రి అంటే మరి బాగోదేమో, వైద్య శాఖ మంత్రి, ఆయన ఒక ఎమ్మెల్యే, అది మర్చిపోతున్నాడు. నువ్వు వచ్చిన తర్వాత నాయన ఆరోగ్య వ్యవస్థ మొత్తం సర్వనాశనం అయిపోయింది. హాస్పిటల్ సరిగా పనిచేయట్లే, మందులు సరిగా లేవు, ఆరోగ్యశ్రీ లేదు. నువ్వు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతావు. ఒక్క డాక్టర్ పోస్ట్ ఖాళీ ఉన్నా ఉండడానికి వీల్లేదని ఇమీడియట్ గా జాబులు ఇచ్చి ఫిలప్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వైద్యశాలలు, పాఠశాలలు పేద ప్రజలకు ఉపయోగపడేవని భావించి బాగు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ పాఠశాలను సర్వనాశనం చేస్తున్నటువంటి లోకేష్ వాళ్ళ నాయన గారు, ఈయనేమో మన ఆరోగ్య శాఖ మంత్రి గారు అనిత గారు మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడిన చూద్దాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.